ఈ పువ్వులతోటి ఎప్పుడైనా వంటకాలు చేశారా మీరు? చూసారా? రేల పువ్వు తెలంగాణలో చాలా పూస్తున్నాయి. మా ఏరియాలో చాలా కాలం కేబీఆర్ పార్క్లో వాక్ చేసేటప్పుడు కొయ్యాలని కోరికగా ఉండేది, కానీ మొహమాటంతో కొయ్యలేదు. మొన్న ఈ మధ్య శ్రీశైలం అడవుల దగ్గర ఏదో చూడటానికి వెళ్ళినప్పుడు కనిపిస్తే తీసుకొచ్చాను. తర్వాత అర్థమైంది, కూరలు చేస్తారంట, వీటితోటి షర్బతులు చేస్తారంట, డ్రింక్స్, ఇంకా పచ్చళ్ళు చేస్తారంట. కేరళ స్టేట్ ఫ్లవర్ అంట దీన్ని. కేరళలో ఇంకా తమిళనాడులో కూడా రకరకాల వంటకాలు చేస్తారంట. చాలా న్యూట్రిషియస్ అని అర్థమైంది నాకు. ఇది మంచి సీజన్లో వస్తాయి, మన బాడీ కూలింగ్ చేసే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్, అన్ని గుణాలు ఈ పూల్లో ఉన్నాయి. దీన్ని ఇంగ్లీష్లో అయితే లెబర్నమ్ అంటారు, బొటానికల్ నేమ్ అయితే కేసియా ఫిస్టులా, తెలుగులో అయితే రేల పువ్వు అంటారు. ఎంత మ్యాజిక్ ఉందండి మన నేచర్లో. అలాగే మునగ పువ్వు, మొరింగా ఒలిఫేరా. మునగాకే కాదు, మునగ పువ్వులు కూడా వండొచ్చు అని చెప్పి నేను యాక్చువల్లీ ఈ మధ్య కాలంలోనే నేర్చుకున్నాను. వీటితోటి ఎన్నో రకాలు చేయొచ్చు. కూరలు చేస్తారు, ఆఫ్ కోర్స్ పచ్చళ్ళు, సూప్లు అనొచ్చు, వడలు చేస్తారు. చాలా మంచి ఒకలాంటి సిల్కీ టెక్స్చర్ వస్తుంది, చాలా బాగుంటాయి. దాంట్లో న్యూట్రిటివ్ వాల్యూస్ కూడా చాలా ఉన్నాయి. యూజువలీ మన ఫ్రూట్స్, వెజిటబుల్స్లో చాలా ప్రోటీన్స్ ఉండవు, మనకి పప్పు దినుసుల్లోనూ నట్స్లోనూ సీడ్స్లోనే ఉంటాయి. అలాగా దీంట్లో ఎక్కువ ఎమినో యాసిడ్స్ ఉంటాయి, మంచి ప్రోటీన్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. Can you believe that? అలాగే Gulmohar మనకి నేటివ్ కాదంట, ఫైర్ ఆఫ్ the forest అనేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు అర్థమైంది ఇది యాక్చువల్లీ ఫారెస్ట్లో పెరగవనేసి. ఇవన్నీ మనం వేసిన మొక్కలంట, ఆఫ్రికా నుంచి వచ్చినాయి అంట. Gulmohar అంటారు. ఈ పెటల్స్ని వండుకోవచ్చు. నార్త్ ఇండియాలో కూర వండుకోవడం చూశాను, రుచి కూడా చాలా బాగుంది. ఎన్ని రకాలు చూసారా, చాలా nutrition కూడా ఉంది, చాలా వైటమిన్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ, మనకి జబ్బుల్ని రాకుండా చేసే ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎంత ప్రకృతి ఎంత విచిత్రం, మనకి కావాల్సిన టైంలో ఏవి కావాలో పండిస్తూ ఉంటుంది. ఒకసారన్నా సీజన్లో ఇలాంటివి తింటే బాగుంటుందన్న ఉద్దేశంతో బయటికి తీసుకొచ్చాను. చూద్దాం మరి ఏం వండుదాం వీటితోటి.